నమః. భవే భవే నాది భవే భవస్వ
Hi friends, welcome to Bharat Travel Vibes. ఓం నమ శివాయ. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కృష్ణా ప్రస్తుత బాపట్ల జిల్లాలో దాగి ఉన్న అద్భుత ఆలయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ముందుగా నా వీడియోకు లైక్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. దక్షిణ కాశీగా పిలువబడే మోర్తాట ప్రాంతంలో ఉన్న శ్రీ గంగా పార్వతి ముక్తేశ్వర స్వామి ఆలయమే నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందమైన కృష్ణానది తీరాన గలగల పారే కృష్ణమ్మ ఒడ్డున దివిసీమలో వెలిసిన మహిమాన్విత శివక్షేత్రమే ఈ ముక్తేశ్వర స్వామి ఆలయం. రేపల్లె అవనిగడ్డ రూట్లో గంగానది సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో మోర్తాట గ్రామంలో వెలిసిందే ఈ శివాలయం. ప్రకృతి ఒడిలో పచ్చని చెట్లు, చుట్టూ నీళ్లు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనేంత అందంగా ఉంటుంది ఈ దేవాలయం. చిన్న కాశీగా పిలువబడే ఈ దేవాలయంలో ఉన్న స్వామి గంగా పార్వతి సమేతుడై కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ ఉండే విగ్రహం ఎంతో మహిమాన్వితమైనది, శక్తివంతమైనదిగా చెబుతారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా అయితే జరుగుతాయి. కృష్ణమ్మ ఒడ్డున స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని కోరికలు కోరితే తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఉత్తర దిక్కుకు నీరు ప్రవహించడం వలన ఈ ఆలయం దక్షిణ కాశీగా పిలువబడుతుంది. కాశీ మహాక్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాల జ్ఞానయోగి సుచరిత ఋషి దంపతుల కుమారుడు లోక కళ్యాణార్థమై ఇక్కడ ముక్తి చెంది ఉన్నారు. ఆయన ఇక్కడ ముక్తి చెంది ఉన్నారు కావున ముక్తేశ్వర స్వామిగా నామకరణం చేయబడింది. పూర్వం మునులు ఈ ప్రాంతంలో తపస్సు చేసేవారట. అందుకు ఈ ప్రాంతాన్ని మునుల తోట అనేవారట. అదే ఇప్పుడు మోర్తాట అయింది.
సర్వలింగ స్థాపయతి పాణిమంత్రాం పవిత్రాం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి పాణిమంత్రాం పవిత్రాం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ.
ఈ ఆలయంలో వీరభద్రస్వామి, పార్వతీదేవి కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు.
ప్యాకెట్ తెచ్చావు లేదా? ఏంట్రా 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 ఏంటి?
ఈ ఆధ్యాత్మికత, ప్రకృతి అద్భుతాన్ని మీరు ఆస్వాదించాలనుకుంటున్నారా? ఇప్పుడే వెళ్ళండి. మీరు ఇలాంటి రహస్యాలు ఎక్కడెక్కడ దర్శించారు కామెంట్ రూపంలో అయితే మెన్షన్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రకృతి రమణీయత మధ్య ఉన్న శివాలయం. నా వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you, thank you for watching.